78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కరీంనగర్లోని టీఎన్జీవో జిల్లా సంఘ భవనంలో జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి జాతీయ జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ టీఎన్జీఓల జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, బ్రిటిష్ వారు వ్యాపార నిమిత్తం బ్రతుకు తెరువు కోసం మన దేశానికి వచ్చి మన దేశంలో మనల్ని బానిసలుగా చేసి మన దేశ ప్రజల సొమ్మును కొల్లగొడుతూ మన దేశ ప్రజలను అన్యాయం, అక్రమాలు, అరాచకాలు చేస్తూ మన దేశ ప్రజలను ఎన్నో ఇబ్బందులకు గురిచేసి మన ఆడబిడ్డల మాన ప్రాణాలను దోస్తూ అక్రమ పన్నులను విధిస్తూ చిత్రహింసలకు గురి చేస్తూ అరాచక పాలన, దోపిడీ పాలన కొనసాగించారని, వారి అరాచకాలను సహించలేని మన జాతిపిత మహాత్మా గాంధీ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అహింస అనే ఆయుధంగా చేసి క్విట్ ఇండియా ఉద్యమాన్ని చేపట్టి దేశ ప్రజలందరినీ ఉద్యమం వైపు మరల్చి బ్రిటిష్ పరాయి పాలనను అంతమొందించాలని పోరాటం చేశారన్నారు. కార్యక్రమంలో కార్యదర్శి సంఘం లక్ష్మణరావు, కేంద్ర సంఘం నాయకులు నాగుల నరసింహస్వామి, ప్రభాకర్ రెడ్డి, రాగి శ్రీనివాస్, టీజీఓ నాయకులు మణిపల్లి కాశీచరణ్, లక్ష్మీ నరసింహారావు, మహిళా జేఏసీ నాయకులు శారద, సునీత, సబిత, లక్ష్మి, అర్బన్ అధ్యక్షులు సర్దార్ హర్మిందర్ సింగ్, రూరల్ అధ్యక్షులు మారుపాక రాజేష్, భరద్వాజ్, ఉద్యోగులు పాల్గొన్నారు.